జ్యోత్స్న అన్నాం అనుకోండి, వెన్నెల ఎంత చల్లగా ఉంటుందో నువ్వు నా పక్కన ఉంటే అంత చల్లగా ఉంటుంది అని చెప్పడానికి జ్యోత్స్న గుణము ఆవిష్కరించారని గుర్తు. అలా భగవంతుడికి నామాలు ఎందుకు వస్తాయంటే గుణము ఆవిష్కారము చేత వచ్చాయి. గోవింద, మనుష్యుల్ని కాపాడమే కష్టమైన రోజుల్లో ఇంద్రుడు కోపగించి కురిపించినటువంటి రాళ్లవానలో నోరు లేని ఆవుల్ని దూడల్ని కూడా కాపాడాడు ఆయన. ఒకనాడు ఇంద్రుడు కోపగించి బ్రహ్మాండమైనటువంటి వడగళ్లవాన కురిపించి పెరుగుల్ నేతులు త్రావి క్రొవ్వి భువి నాభీరుల్ మదాభీరులై గిరి సంఘాత కఠోర పత్రదలన క్రీడా సమారంభ దుర్భరిదంభోడి ధరున్ పురంధరునను పాటించి పూజింపక గిరికిన్ పూజలు చేసిపోయినది పో కృష్ణుండు ప్రేరేపగన్. వాళ్ళు గిరికి పూజ చేస్తున్నారు, నాకు చెయ్యట్లేదు, చంపే అవతల పారేయండి ఆవుల్ని దూడల్ని గోపాల బాలుర్ని గోపకాంతల్ని అంటే వర్షం కురుస్తుంటే కృష్ణ కృష్ణ వాడు గోవిందా అనలేదప్పుడు కృష్ణ అన్నారు. కృష్ణ కృష్ణ ఈ ఉరుములు ఈ మెరుపులు ఈ యశనుల ఘోషణములను ఈ జలధారల్ని ఈయాన మున్నెరుంగము కుయ్యాళింపగదయ్య గుణరత్ననిధి. ఏమిటి వాన, ఏమిటి ఉరుములు, ఏమిటి పిడుగులు, మమ్మల్ని కాపాడమన్నారు. అంటే రండి రండి మనందరం ఎక్కడో ప్రదేశం ఉంది ఎత్తయిన చోట పెడదాం అనలేదు భగవానుడు. వెంటనే అక్కడ ఉన్న కొండని పెకలించి పైకెత్తి చిటికిన వేలితో పట్టుకున్నాడు. బాలుండాడుచునాతపత్రమని సంభావించి పూగుత్తి కింగేలందాల్చిన లీలలీనగవుతో కృష్ణుండు తానం మహాశైలం మున్వలకేల దాల్చి విపుల ఛత్రమ్ముగా పట్టే తద్భీలాభృచ్యుత దుశ్శిలాచకిత గోపీగోప గోపంక్తికిన్. ఏదో ఒక్క గోపాల బాలుర్ని గోపకాంతల్ని కాదు, నోరు లేని ఆవుల్ని దూడల్ని కూడా కొండ కిందకి తీసుకెళ్లి కాపాడాడు. ఇప్పుడు కామధేను అంది, ఆపద వస్తే మనుషులు అడుగుతారు, ఎవరైనా దగ్గరికి రానిస్తారు, కాపాడతారు. ముందు వదిలేసేది పశువులను వదిలేస్తారు. కానీ కృష్ణ ఎనిమిదేళ్ల ప్రాయంలో నా సంతతినంతటినీ గోవర్ధనోద్ధరణం చేసి లోపలికి పిలిచి కాపాడావు. ఏడు రాత్రులు ఏడు పగళ్ళు కొండెత్తి పట్టావు. నేను కామధేనువుని కనుక నా క్షీరధారలతో నీకు అభిషేకం చేస్తానంది. కురిపించిన వాడు ఇంద్రుడు కనుక బుద్ధి తెచ్చుకుని నేను చేస్తానా అభిషేకం అని చెప్పి సురభిక్షీరములన్ సురద్విప మహాసుండాలతానీత నిర్జర గంగాంబువలన్ నిలింప జననీ సన్మౌని సంఘంబుతో సురనాథుండభిషిక్తు చేసి పలికెన్ సొంపార గోవిందుండంచు రణక్రంత విపక్షతో జదలలాక్షున్ సాధు సంరక్షణ. కామధేనువు యొక్క పాలతోటి ఇంద్రుడొచ్చి అభిషేకం చేసి నోరు లేని ఆవుల్ని దూడల్ని కాపాడావు కనుక గోవుల్ని కాపాడిన వాడేవి గోవిందా అన్నాడు. ఇప్పుడు నాకు ఒక్కటి చెప్పండి, మీరు భగవంతుని యొక్క లీలలను చూస్తే మీకు ఒక గొప్ప విశేషం ఒకటి అవగతమవుతుంది. అసలు భగవంతుడు సంతోషాన్ని ఎక్కడ పొందాడంటే సమాజ సేవలో పొందాడు. పూతనా సంహారం చేశాడు. ఎవరి కోసం చేశాడు? పసిపిల్లల్ని వచ్చి ఒక రాక్షసి చంపేస్తుంటే అటువంటి రాక్షసిని తాను చంపకపోతే పిల్లల్ని చంపుతుందని చంపి లోకాల్ని కాపాడి తాను సంతోషం పొందాడు. కాళీయమర్దనం ఎందుకు చేశాడు?
యమునా నది నీరు అందరూ తాగుతారు, నోరు లేని ఆవులు తాగుతాయి, దూడలు తాగుతాయి, గోపాలబాలురు తాగుతారు, గోపకాంతలు తాగుతారు, గోప వృద్ధులు తాగుతారు. అటువంటి నీటిని ఆ వచ్చినటువంటి కాళీయుడు నూటొక్క పడగలతో పడుకుని తాను విడిచిపెట్టినటువంటి విషంతో నాశనం చేసేశాడు. వెళ్ళి తాగినటువంటి గోపాల బాలురు వెంటనే మృత్యు వశులైపోయి పడిపోయి చనిపోయారు. అమృత దృక్కుల చేత చూసి వాళ్ళని బ్రతికించాడు కృష్ణుడు. బ్రతికించాడని కూడా వాళ్ళకి తెలియకపోవచ్చు. అప్పుడు అనుకున్నాడు, నీటిని పాడు చేస్తోంది, పర్యావరణ సమతౌల్యాన్ని, పర్యావరణ పరిరక్షణానికి మొట్టమొదట నడుం కట్టినవాడు భగవానుడి. నీరు పాడు చేయకండిరా, నదీ జలాలు పాడు చేసేస్తే ఇన్ని ప్రాణులు పాడైపోతున్నాయని అందులో ఉన్నటువంటి పావుని బయటికి తెరివేయడానికి మిగిలిన వాళ్ళందరూ వెళ్ళిపోతే తానొక్కడూ నీటిలోకి దూకాడు. అది కాట్లు వేసింది. నా కోసం ఏడిచేవాడు ఉంటే దాన్ని చంపుతానన్నాడు. అందరూ వచ్చి అయ్యయ్యో కృష్ణ నీకాపదొచ్చిందే, నువ్వుంటే మమ్మల్ని రక్షిస్తావు, నువ్వు నిన్ను మేము రక్షించలేము అని బాధపడుతుంటే బాధపడేవాడున్నాడు కాబట్టి మీకు నేను దక్కుతానని ఎగిరి పడగల మీదకెక్కాడు. వెసదామోదరు పాదఘాతనగతుల్ వేవేల చందంబులన్ ప్రసభాటోపముజూపమాపపణ భృచ్చటామండలంబ సహంబై పగిలెన్ మణుల్ చెదరగా నాస్యంబులన్ చోణితంబెసగంతంష్ట్రలు నుగ్గుగాగ గరళ వహ్నిజ్వాలికల్ వెల్వడన్ యమునా వీచి మృదంగ వజ్జములు మ్రోయం తీర గోపౌఘర్ష మనోజ్ఞ ధనితంబు గేయముగ జంచత్కాళి తవ్యాళి రంగ తరంగ తలంబునన్ పటుగతిన్ గంజాక్షు నిర్మర్దనక్షము హృజ్జాద్భుత భీమమై పరగ దివ్యశ్రేణి చూచెందివిన్. అందుకే ఇప్పటికీ మన్మూర్ధిని కాళి యపణే వికటాటవీషు శ్రీవేంకటాద్రిశిఖరే శిరసశ్రుతీనాం చిత్తేప్యనన్య మనసాం సమమాహితౌ తే శ్రీవేంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అంటారు. కాళీయమర్దనం చేసి యమునా నది నీటిని కాపాడాడు. అంటే మీరు కృష్ణ భగవానుని యొక్క లీలలను గమనిస్తే మీకు ఒక విషయం అర్థం అవుతుంది. నాకేం తోచట్లేదు, అలా ఏదైనా నాటకానికి వెళ్ళొద్దాం ఏంటి, ఏం తోచట్లేదు కాసేపు ఏమైనా కచేరీకి వెళ్ళొద్దాం ఏమిటి, ఏమీ తోచట్లేదు సినిమాకి వెడదామా అని కృష్ణ భగవానుడు అన్నాడని భాగవతంలో లేదు. కృష్ణుడు సంతోషాన్ని దేని చేత పొందాడు అంటే సమాజ సేవ చేత పొందాడు.